హలో అండి, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ తల్లికి వందనం పథకాన్ని జూన్ పన్నెండవ తారీఖున అట్టహాసంగా అయితే ప్రారంభించారు మన ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ పథకాల్లో ముఖ్య ముఖ్యమైనటువంటి పథకం తల్లికి వందనం పథకం, మెగా పథకం కింద కూడా దీన్నైతే అంటారు. ఈ పథకం ద్వారా స్కూల్కి వెళ్లే పిల్లలకు, తల్లులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించి పిల్లల చదువులకు సహాయపడటం కోసం ఈ పథకాన్ని మొదటిసారిగా ఈ రోజు ప్రారంభించడం అయితే జరిగిందండి. పదిహేను వేల రూపాయలు నేరుగా తల్లి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకం తల్లుల ఖాతాల్లో డిపాజిట్ అయ్యాయా లేదా అసలు అనే దానికి సంబంధించి స్టేటస్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి అయితే నేను ఈ వీడియోలో నేను క్లుప్తంగా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నా ఈ ఛానల్లోనే అసలు తల్లికి వందనం పథకాన్ని కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, వాళ్ళకి వాళ్ళ బ్యాంక్ ఖాతాని ఎన్పిసిఐకి ఎలా లింక్ చేసుకోవాలి, అసలు లింక్ చేసి ఉందా లేదా, స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలి అన్న వీడియోస్ అన్నీ నా నా ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. తప్పకుండా వెళ్ళి మీరైతే చూడండి. అలాగే తల్లికి వందనం అప్లై చేస్తున్న ప్రతి తల్లి కూడా అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ అయితే కంపల్సరీగా కొట్టండి. మీరు లైక్స్ కొడితేనే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో లైక్ అయితే తప్పకుండా కొట్టండి. లైక్స్ అస్సలు కొట్టట్లేదు ఎవరు, ఛానల్ అయితే అస్సలు గ్రో కాదండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడైతే వీడియోస్ చేస్తున్నాను. సో లైక్ అయితే తప్పకుండా కొట్టండి. అక్కడ థమ్స్అప్ సింబల్ అయితే కనపడుతుంది కదండి, అక్కడ మీరు ఒకసారి క్లిక్ చేస్తే ఒక లైక్ అయితే పడుతుంది. సో అస్సలు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఏపీలో తల్లికి వందనం పథకం రెండు వేల ఇరవై ఐదును స్టేటస్ చెక్ చేసుకోవటం ఎలా అనేది నేను ఇప్పుడు వరుసగా అయితే స్టెప్ బై స్టెప్ చెప్తాను. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు డబ్బులు వచ్చాయా లేదా, స్టేటస్ ఎలా చెక్ చేయాలి అంటే నేను ఇప్పుడు చెప్తున్న స్టెప్స్ అయితే మీరు ఫాలో అయిపోండి. మీకు స్టేటస్ అయితే వెంటనే చెక్ చేసుకోవచ్చు. సో తల్లికి వందనం పథకం లబ్ధిదారుల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక బెనిఫిషియల్ స్టేటస్ చెక్ పోర్టల్ను అందించింది. ఈ పోర్టల్ ఏంటంటే అసలు మీ స్టేటస్ని, అసలు డబ్బులు మీ దగ్గరికి మీ ఖాతాల్లోకి పడ్డాయా లేదా అనేది అయితే తెలుసుకోవచ్చు. సో ఇలా ఇది ఎలా తెలుసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఒక లింక్ ఇచ్చాను. సో ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసేయండి. ఆ లింక్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఆ పోర్టల్లోకి అయితే ఈ లింక్ తీసుకొని వెళ్తుంది. ఫస్ట్ స్టెప్ ఏం చేయాలంటే మీరు ముందుగా అధికార వెబ్సైట్, నేను చెప్పాను కదండి డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చాను. ఆ లింక్ ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు అధికారిక వెబ్సైట్లోకి అయితే వెళ్ళిపోతారు. సెకండ్ స్టెప్ ఏం చేయాలంటే నో your payment status లేదా స్కీమ్ పేమెంట్స్ అనే ఆప్షన్స్ కనపడతాయి. రెండు ఆప్షన్స్ కనపడతాయి. ఆ ఆప్షన్స్ మీద అయితే క్లిక్ చేయండి. మూడో స్టెప్ ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ నెంబరు లేదా రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఆ రెండిట్లో ఒక ఒకటైతే అడుగుతుంది. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే ఆ అందుబాటులో ఉన్న నెంబర్ని అయితే మీరు అక్కడైతే ఎంటర్ చేయండి. నాలుగో స్టెప్ ఏంటంటే సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేసిన వెంటనే మీ అకౌంట్లోకి పథకం డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది తెలుస్తుంది. బ్యాంక్ అకౌంట్ లేదా ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కు ఎస్ఎంఎస్ కూడా వస్తుంది. అంటే మీ బ్యాంకుకి మీ ఆధార్ నెంబర్ లింక్ అయిన నెంబర్, ఫోన్ నెంబర్ ఉంటుంది కదండి, దానికి కూడా మెసేజ్ అయితే మీ సెల్కి నేరుగా వస్తుంది. సో ఒకవేళ మీదైనా మీకేమన్నా ప్రాబ్లం ఉంటే మీరైతే మీ మీ దగ్గరలో ఉన్న సచివాలయం కన్నా వెళ్ళొచ్చు, లేకపోతే బ్యాంక్ కన్నా వెళ్ళొచ్చు. లేకపోతే నేను ఇప్పుడు చెప్పిన స్టెప్స్ అయితే మీరు మీకు అర్థం కాకపోతే, మీకు చేయడం రాకపోతే ఎవరు అయినా చదువుకున్న పిల్లలకైతే ఈ వీడియోలు అయితే చూపించి డిస్క్రిప్షన్లో నేను చెప్పాను కదండి, అక్కడ లింక్కి వెళ్ళి లింక్ క్లిక్ చేసి నేను చెప్పిన స్టెప్స్ అయితే ఫాలో అయిపోండి. మీకైతే డబ్బులు పడ్డాయా లేదా అయితే మీరు ఇంట్లో కూర్చొని చక్కగా తెలుసుకోవచ్చు. సో నా నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. మీరు లైక్ చేస్తేనే నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. సో లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి, ఒక లైక్ కొట్టండి, ఫ్రీనే కదా.